కోనసీమ జిల్లాలో బీచ్ ఉందని తెలుసు కానీ అమలాపురంకి అతి దగ్గర అని ఈరోజే తెలిసింది. అది కూడా ఓడలరేవు అనే ఊరిలో ఒక అందమైన బీచ్ ఉంది. ఈ చక్కటి ఇసుక బీచ్ సుందరమైన బంగాళాఖాతం తీరం వెంబడి చాలా కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. ఇక్కడ ఉదయాన్నే సందర్శించేవారు ఉత్కంఠభరితమైన దృశ్యాలను తిలకించవచ్చు. మరియు సూర్యాస్తమయాలు కూడా ముఖ్యంగా అద్భుతంగా ఉంటాయి. నాకేమనిపించింది అంటే మాత్రం ఈ ప్రాంతం ఒక సహజ ప్రకృతి దృశ్యం. దీనికి సమీపంలోని ONGC company కూడా ఉంది. ఈ బీచ్ అనేక వెదురు చెట్లతో అలంకరించబడింది. ఈ చెట్ల వలన ఈ బీచ్ యొక్క బ్యూటీ ఇంకా రెట్టింపు అయింది. సాధారణంగా ఓడలరేవు బీచ్కి సందర్శకులు వారాంతాలలో ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారు. మరియు ఈ బీచ్ చాలా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ కోనసీమ జిల్లాలో తప్పక సందర్శించవలసిన ప్రదేశం.